వాక్యము ఏది ఎలా చేయాలో ప్రమాణ వాక్యాలు అందరికీ అందజేయబడేంత వరకు రాకడ రాదట. ఇంకొక సంగతి చెప్పాలి నేను మీకు, సకల జనులకు దేవుని సువార్త ప్రకటింపబడే అంతవరకు రాకడ రాదు. అంతేకాదు మరొక విషయం, ఈ ప్రవచన వాక్యాలు అన్ని నెరవేరితేనే రాకడ వస్తుంది. నేను రాత్రి ఒక మాట జ్ఞాపకం చేశాను, ఈ రాత్రి ప్రభు వస్తే అని దయతో ఎవరైనా చెప్తే ఇంకా వాక్యము వారి లోపలికి వెళ్ళలేదు అని అర్థం అని చెప్పాను. అయితే నేను మిమ్మల్ని ధైర్యపరచడానికి చెప్పట్లేదు కానీ, భయపెట్టడానికి చెప్పట్లేదు కానీ, ఒక విషయం అయితే వాస్తవం, దేవుడి రాత్రి రాడు అన్నదైతే వాస్తవం. కానీ ఇంకొక వాస్తవం ఉంది, నీవు రేపటి వరకు బ్రతికుంటావో లేదో అన్న వాస్తవం గ్యారంటీ అయితే లేదు. అందరు దీని మీద మనసు పెట్టాలి. రాకడ వస్తుందో రాదో అన్నది ప్రక్కన పెడితే రేపటి వరకు నువ్వు బ్రతికుంటావో లేదో అన్నది మాత్రం నీకు గ్యారంటీ లేదు. కనుక అత్యవసరమైన పని ఏంటంటే నేడే రక్షణ దినం, అర్జెంటుగా అందరూ రక్షణ పొందాలి. అది హెచ్చరిక.